Hi hello welcome to post three sixty. నేను మీ murali rapalli. గత ముప్పై సంవత్సరాలుగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్న మాట ఒకటే, సంపద సృష్టి, సంపద సృష్టి, సంపద సృష్టి. సంపద సృష్టిస్తేనే ఆంధ్రప్రదేశ్ సంక్షేమంగా ఉంటుంది. సంపద సృష్టిస్తేనే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, యువతకి జీవనోపాధి కలుగుతుంది. ఇది ఎప్పటి నుంచి? గత ముప్పై సంవత్సరాల నుంచి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే సీఎం అయ్యారో అప్పటి నుంచి ఆయన మాట ఇదే, సంపద సృష్టి. అప్పుడైతే ఉచిత గ్యాస్ సిలిండర్స్ అప్పుడు ఉన్నాయి, దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్స్ ఇస్తాను అప్పుడు చెప్పాడు, కరెంటు బిల్లులు అప్పుడు తగ్గిస్తామని చెప్పాడు, ఇప్పుడు కూడా అదే మాట చెప్తూ ఉన్నాడు. ప్రజలకి సంక్షేమం, ఆడవాళ్ళకి పెన్షన్లని అప్పుడు చెప్పాడు, ఇప్పుడు చెప్పాడు. గత ముప్పై సంవత్సరాల నుంచి చంద్రబాబు నాయుడు గారు మాట మారలేదు, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు మారలేదు. ఎలా ఉందంటే ఎక్కడి వేసిన గొంగలి అక్కడే, గప్ చుప్ సాంబార్ పొడి. అరే ఇంత విజనరీ, ఇంత తోప్ తురుం ఖాన్ చంద్రబాబు నాయుడు అని నమ్మే చాలా మందికి అర్థం కాని విషయం ఏంటంటే, అరే ఇప్పటికీ గతంలో పద్నాలుగు సంవత్సరాలు, ఇప్పుడు మళ్ళీ పదిహేను సంవత్సరాలు సీఎంగా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ని ఏ విధంగా అభివృద్ధి చేశాడు, సంపద సృష్టి ఎక్కడి నుంచి చేశాడు, ఏ ప్రాజెక్టులు తీసుకొచ్చాడు, ఏమేం చేశాడు అనేది ఎవ్వరికీ అర్థం కాని ఒక లక్ష డాలర్ల క్వశ్చన్ అనమాట ఇది. ఇప్పుడు కూడా సేమ్ అబద్ధాలు చెప్తూ జనాన్ని సూపర్ సిక్స్ అంటూ మోసం చేయటం కేవలం సెవెంటీ త్రీ ఇయర్స్ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి తగున. సంపద సృష్టి ఏంటి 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 అంటే విజన్ ట్వంటీ ట్వంటీ అయిపోయింది. అప్పటి వరకు వాళ్ళు ఏం పెట్టుకున్నారో అది ఏం పీకలేకపోయారు. ఇప్పుడు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ వచ్చింది, దీన్ని కూడా ఏమీ చేయరు అంతే. అమరావతి డెవలప్ కాదు. గత ముప్పై సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు వివిధ పొజిషన్లో ముఖ్యమంత్రిగా ఉన్నారు, వివిధ పొజిషన్లో ఎమ్మెల్యే ఎంపీలుగా కూడా ఉన్నారు. అయినా కూడా ఆయనకి పోలవరం పట్టలేదు, అసలు సంక్షేమాలు ఏమీ పట్టలేదు. అయినప్పటికీ ఇప్పుడు ఆయన మళ్ళీ సేమ్ పాట పాత పాటే అందుకున్నప్పటికీ అందరూ అవురా నిజమా అని ముక్కున వేలేసుకొని చూస్తూ ఉన్నారు. చివరికి నాలుగు సంవత్సరాలు ఫక్కు నవ్వి మేమే ఫక్ అయ్యామని తెలుసుకుంటూ ఉంటారు. అదే అనమాట విషయం. సో ఇప్పుడు సంపద సృష్టి ఏంటి అంటే, మన మీటింగ్లో సంపద సృష్టిస్తాను తమ్ముళ్ళు, సృష్టించిన తర్వాత సంక్షేమం ఇట్లాంటి వాళ్ళు ఉంటా ఉంటారు మీటింగుల్లో అప్పుడప్పుడు డిస్టర్బ్ చేయడానికి. నీకేమైనా సంపద ఎలా సృష్టించాలో తెలిస్తే వచ్చి నా చెవిలో చెప్పు అని అడుగు పరిస్థితిలో చంద్రబాబు నాయుడు ఉన్నారు. గతంలో విజనరీ, నేను బుక్స్ చదవాల్సిన అవసరం లేదు, అటంతటా ఇలా పేపర్లు తిరిగితే బ్రెయిన్లోకి వెళ్ళిపోతే రోబో అమ్మ మొగుడు అన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతాం మనందరికీ తెలుసు. మరి ఇప్పుడు సంపద సృష్టించకపోగా సంపద ఎక్కడెక్కడ సృష్టించాలో అన్వేషిస్తున్నారంటే మార్గాలు. అందుట్లో గతంలో బీచ్లకు వెళ్ళేటప్పుడు మనకి ఫీజులు కలెక్ట్ చేయటం ఒకటి, తర్వాత లోకల్ విలేజెస్లో టోల్ ట్యాక్సులు వేయటం ఒకటి, ఈ రెండు ప్రజలు తీవ్రంగా వ్యతిరేకించిన తర్వాత ఇప్పుడు ఇంటి పన్నుల మీద దృష్టి సారించారు.
ఇంటి పన్నులు, ఖాళీ స్థలాలు ఎక్కడుంటే వాటిపైన పన్నులు, అదేవిధంగా ఎక్కడైనా అండర్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ ఉంటే వాటికి సంబంధించిన పన్నులు, ఇలా రోడ్డు పన్నులు, ఎన్ని మళ్ళీ పన్నుల పైన కాన్సన్ట్రేషన్ చేశారు. గతంలో ఎవరైనా ఇంటి పన్ను కట్టకపోయినా, ఖాళీ స్థలానికి పన్ను కట్టకపోయినా, ఇంకా ఏ పన్నులైతే కట్టలేదో వారందరికీ మళ్ళీ స్వచ్ఛందంగా నోటీసులు పంపించడం జరుగుతుంది. ఒక టీంని ఏర్పాటు చేసి పన్నులు కలెక్షన్ చేయడం జరుగుతూ ఉంది. సంపద సృష్టిలో భాగంగా పన్నుల పెంపుతో పాటు వీరు నివసిస్తున్న ఇళ్ళకి, ఖాళీ స్థలాలకి, పక్కన ఉన్నటువంటి చెట్లకి, పుట్టలకి, గొర్రెలకి, గోదాలకి, కార్లకి, బైకులకి అన్నిటికీ పన్ను అనేది ప్రత్యేకంగా ఉండబోతుందా? ఆలోచించండి. ఇప్పటికే స్మార్ట్ మీటర్స్ అని తీసుకొచ్చి మీ స్మార్ట్ బుర్రని బేజా ఫ్రై చేసుకుని తింటూ ఉన్నటువంటి సోకాల్ చంద్రబాబు నాయుడు గారు ఇప్పటివరకు కరెంటు ఛార్జీలు పెంచనని చెప్పి విపరీతంగా కరెంటు ఛార్జీలు పెంచి ప్రజల నడ్డిని మొండి కాలుతో విరుస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు సర్కారు ఇప్పుడు కొత్తగా పన్నుల పైన టార్గెట్ చేసింది. ఆ పన్నులు పన్నులు పీకైనా వసూలు చేస్తారంటూ ఒక టీంని ఏర్పాటు చేస్తున్నారంట. మరి ఆలోచించుకోండి, రాబోయే రోజుల్లో పన్నులు పీకించుకుంటారా, పన్నులు కడతారా అనేది ఇంకా మొత్తం మీ ఇష్టం. సారీ, పన్నులు కాదు పీకించుకునేది, కనెక్షన్స్ పీకించుకుంటారా? ఇంటి పన్నులు కట్టకపోతే ఇంటి పైన మీ పైన చర్యలు తీసుకోబడతాయి అనేసి విశ్వసనీయ వర్గాల సమాచారం. ఆలోచించి నిర్ణయం తీసుకోండి. Thank you for watching this video. Murali signing off. Thank you so much.